నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్, లోటస్ అగ్రి జెంటిక్స్ నుంచి వచ్చాను. మనం ఈరోజు గంగిరెడ్డిపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఇక్కడ మంది రాజశ్రీ ఇచ్చామండి. ఇది ఒకసారి చూద్దామని వచ్చాము. ఒకసారి రైతన్న గారు ఉన్నారు, వారి మాటల్లో విందాము. నమస్తే అండి, ఏం పేరు సార్?
నమస్తే అన్న. నా పేరు మద్దిగుంట రామయ్య,
మద్దిగుంట రామయ్య. ఊరు?
గంగిరెడ్డిపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
మండలం? ఓకే అండి, ఇది మీకు రాజశ్రీ ఇచ్చాము, ఎలా ఉంది సార్ ఇది?
రాజశ్రీ వెరైటీ బాగుందన్న.
ఓకే, ఎట్లా అనిపించింది మీకు? చిక్కదనం, కాపు చిక్కదనం కానీ లేకపోతే ఎట్లా అనిపించింది మీకు మొత్తం?
కాపు చిక్కదనమే, కాపు చిక్కదనం కింద నుంచి పైదాకా ఒకటే సైజులో ఉన్నాయి కాయలు, ఒకే సైజులో ఉన్నాయి కింద నుంచి చివరి వరకు కూడా బాగుంది.
కాయ సైజు కానీ? ఓకే, మీరు రైతులకి మీ ద్వారా మీ సొల్యూషన్ ఏం చెప్పొచ్చు రైతులకి?
వేసుకోవచ్చు అన్న, విత్తనం అయితే వేసుకోదగ్గ విత్తనమే, నెంబర్ వన్ ఉంది.
ఓకే
మనకి నల్లి ప్రభావం కూడా కొంచెం తట్టుకునే రకం, బాగుంది.
ఓకే, కింద నుంచి ఒకేలాగా కాసింది అంటే మనం తీయలేకపోతున్నాం, ఇంకా చెట్లు ఇరిగిపోతున్నాయి అని. ఇదిగో పైకి వచ్చేసరికి ఇటు చూడండి అండి, పైకి వచ్చేసరికి ఈ వెరైటీ ఎట్లా కాసిందో చూడండి. కాయ వెయిట్ ఎక్కువ ఉంది, సైజు వచ్చేసరికి సైజు, పొడుగు, కలరు మొత్తం అన్నీ మంచిగా ఉన్నాయి. ఇదిగోండి కాపు సెట్టింగ్ చూడండి ఎట్లా ఉందో, దగ్గర దగ్గర కాపు, గనుపు కూడా చాలా దగ్గరలో పడింది. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఇదంతా. ఓ ఒక చెట్టు అనే కాదు, అయిగోండి అక్కడ చెట్లు చూడండి, ఇదిగోండి ఇట్లా చూసుకుంటా పోతే ఇదిగో లోనకి వెళ్ళండి, లోనకి వెళ్ళి ఆ చెట్లు కూడా చూపింది.
చూసుకో.
అది మీరు చూస్తే ఇప్పుడు మీరు ఎంత వేసి ఉంటారండి పంట ఇది?
పంట ఇది రెండు ఎకరాలు చేయనన్నా, ఒక ఎకరం వేరే వెరైటీ అను, ఒక ఎకరం రాజశ్రీ వేసాను,
ఓకే, ఒక ఎకరం రాజశ్రీ, ఒక ఎకరం వేరే వెరైటీ వేసారు.
వేరే వెరైటీ వేసాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పంట పండిస్తున్నారండి చిల్లి?
నేను ఒక పది సంవత్సరాల నుంచి పండిస్తానే ఉన్నాను, వేస్తానే ఉన్నాను.
ఓకే, పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి నల్లి ఎఫెక్ట్ బాగా అవుతుంది. ఇప్పుడు మనం ఎకరం చేనులో కూడా మీకు అటు చూస్తే ఆ పక్కన ఏరియా వాళ్ళు ఉంది, అది నల్లి ఎఫెక్ట్ వచ్చి మొత్తం పోయింది అటు సైడు.
అవును అవును,
ఇప్పుడు మన దానికి అనేది ఆ గ్రీనిష్ పోకుండా కొంచెం కూడా నల్లి అటాక్ కాకుండా చివరి చూస్తే అంతే ఉంది మొత్తం. పూతలో చూసినా దేంట్లో చూసినా నల్లి అనేది లేకుండా ఉంది. మీకు ఎట్లా ఉంది దీన్ని చూస్తే?
బాగానే ఉందన్న.
మీరు రైతుకి ఏం చెప్పగలుగుతారు మీ ద్వారా?
మా ద్వారా అయితే వేసుకోవచ్చు, నెంబర్ వన్, ఇబ్బంది లేదు.
ఓకే
నల్లి కొంచెం నల్లి కూడా తట్టుకునే రకమే, బాగానే ఉంది.
ఓకే ఓకే, మీరు ఎకరాకి ఎన్ని క్వింటాలు అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి
నేనైతే ముప్పై అయితే అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్న.
ఇప్పటికి?
ఇప్పుడు ముప్పై అయితే అనుకుంటున్నా.
ఓకే ఓకే, ఎక్కడ తెచ్చారు సార్ మీరు?
గురజాల రైతు నేస్తం సీడ్స్ శ్రీనివాసరావు గారి దగ్గర తెచ్చాం.
గురజాల రైతు నేస్తం శ్రీనివాస్ గారి దగ్గర తెచ్చారు, ఓన్లీ రా రాజశ్రీ అనే వెరైటీ.
అవును అవును,
ఓకే అండి, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.